Welcome to Madhura Delights. Hi foodies, ఈరోజు మనం ఎంతో రుచికరమైన మటన్ కీమా మసాలా కర్రీ తయారీ విధానం తెలుసుకుందాం. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న, బయట విత్తనాలతో ఉన్న ఏకైక పండు ఏమిటి? ఆన్సర్ వీడియోలో చెప్తా, ఆన్సర్ తెలిస్తే కామెంట్లో రాయండి. స్టవ్ పైన పాత్ర పెట్టి పాత్రలో పావు లీటర్ నీళ్లు పోయాలి. దాల్చిన చెక్క 1 అంగుళం, లవంగాలు 6, ఇలాచి 4, అనాస పువ్వు 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఎండుమిర్చి 15. ఇవన్నీ వేసుకొని పావుగంట నీళ్ళను మరిగించాలి. మసాలాలు పావుగంట మరిగిన తర్వాత నీళ్ళ నుంచి మంచి మసాలా వాసన వస్తుంది. మరుగుతున్న మసాలా వాటర్ను ఫిల్టర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఫిల్టర్ చేయగా మిగిలిన మసాలాలను మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మసాలాలను పక్కన ఉంచుకోవాలి. స్టవ్ పైన పాత్ర పెట్టి పాత్ర వేడెక్కాక 1 స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక 2 పెద్ద ఉల్లిగడ్డలను పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డల్లో పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉల్లిగడ్డలను బాగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు వేగాక అందులో 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు బాగా వేగేలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అందులో 15 జీడిపప్పులు కూడా వేసుకొని కలుపుకోవాలి. మాడకుండా బాగా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి జీడిపప్పు రెసిపీకి మంచి మసాలా టేస్ట్ను ఇస్తాయి. ఈ మసాలాలు మాడకుండా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మసాలాలు వేగాక వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ పోసైన మసాలాలను మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టి కళాయి వేడెక్కాక 3 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేడెక్కాక అందులో శుభ్రపరచుకున్న కీమాను వేసుకోవాలి. కీమాను 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
కీమా పావు గంట ఉడికిన తర్వాత అందులో నుంచి వాటర్ బయటికి వస్తుంది. కూర నుంచి వాటర్ సపరేట్ అయ్యేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. కూరను ఇలా పావుగంట ఉడికించుకోవాలి. కూర పావుగంట ఉడికిన తర్వాత కూరలో వాటర్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు చిటికెడు పసుపు, టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. పసుపు కారాలు కూర మొత్తం అంటేలా కూరను బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర 10 నిమిషాలు ఉడికిన తర్వాత కూరలో మిక్సీ పట్టుకున్న మసాలాలు వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేశాక కూర మొత్తం కలుపుకోవాలి. మరి ఒక 2 నిమిషాలు కూరని బాగా ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత మసాలాలు ఉడికించుకున్న స్టాక్ను పోయాలి. ఇంకొక గ్లాస్ వాటర్ పోసి పావుగంట బాగా ఉడికించుకోవాలి. కూర బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ చేయడానికి టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎంతో రుచికరమైన కీమా మసాలా కర్రీ రెడీ. చిన్ని ప్రశ్నకు సమాధానం స్ట్రాబెర్రీ. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.